హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను పాతకాలం నాటి రెసిపీ అండి. మనం చిన్నతనంలో ఎక్కువగా తినేవాళ్ళం, సైకిళ్ళతో ఊర్లో అమ్మేవాళ్ళండి కొబ్బరి మిఠాయిని అయితే. ఈ కొబ్బరి మిఠాయి అయితే ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. పాతకాలం నాటి రెసిపీ అండి ఇది, స్వీట్ రెసిపీ. కొబ్బరి చిక్కీ అయితే నేను చూపిస్తానండి ఇప్పుడు మీకు కొబ్బరి మిఠాయిని. దీనికోసం అయితే ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. సన్నగా సన్నగా ఈ విధంగా అన్నీ ఒకే దినగా, ఒకటి లావు ఒకటి సన్నం లేకుండా చూసేసుకోండి. అన్నీ కూడా ఒకే దీంట్లో ఉండాలి, పల్చగా ఈ విధంగా చేసేసుకొని ఇది తురుముకోవచ్చు కూడా ఉండండి. తురుము కూడా మనం మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు తురుము కూడాను. ఈ విధంగా వేసుకుంటే మనం కొబ్బరి మిఠాయి తినేటప్పుడు మనకి ముక్కలు తగులుతుంటాయి కదండి, ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. దీనికోసం అయితే ఒక కప్పుతో తీసేసుకున్నానండి కొబ్బరి ముక్కలను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం అండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి, కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసేసుకొని ఇందులో అయితే ఈ ఒక కప్పు కొబ్బరి ముక్కలను అయితే వేసుకుందాం. వేసేసుకొని మంచిగా ఒక 2 మినిట్స్ మంచిగా వేగాలండి. ఇవి మంచిగా వేయించుకోవాలి 2 మినిట్స్ అయితే. ఇలా వేయించుకోవడం వల్ల మనకి చిక్కీ అయితే మంచిగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా 2 మినిట్స్ వేయించుకోవాలి. చూడండి, ఇవైతే కొబ్బరి ముక్కల్ని ఒక 2-3 మినిట్స్ అయితే వేయించుకోనండి మంచిగా వేయించుకొని ఇప్పుడైతే ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు షుగర్ను తీసుకోండి. షుగర్ను తీసేసుకొని ఇందులో హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కరగనివ్వాలండి. కరగనిచ్చి మంచి పాకం వచ్చేటప్పుడైతే ఒక ప్లేట్లో ఆయిల్ పెట్టేసుకొని వేసుకోవాలండి. ఇది మనకైతే మంచిగా చిక్కీ రెడీ అవుద్ది. ఇదైతే ఈ షుగర్ మొత్తం కరగాలండి. కరిగి పాకం వచ్చేటప్పుడు ఇది మంచిగా మనము చేసుకోవాలండి, తీసేసుకోవాలి పాకాన్ని అయితే. ముద్ర పాకం తీసుకోవాలండి, ఉండపాకం. మనకైతే ఉండపాకం రావాలి ఈ చిక్కీకి అయితే. చూడండి, ఈ విధంగా నురగలా వచ్చేటప్పుడు అయితే మనం యాలక పొడిని వేసుకుందాం. ఇలాచీ పౌడర్ని వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడైతే పాకం వచ్చేంత వరకు కలిపేసుకోవాలండి. ఇది మనకైతే మెత్తటి ఉండపాకం అయితే రావాలండి. పాకం ఎలా రావాలో కూడా చూపిస్తానండి. ఇదైతే మొత్తం కలిపేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని కలిపేసుకోవాలండి. ఇది మొత్తం కూడా పాకం వచ్చేంత వరకు కలిపేసుకోవాలి.
చూడండి, పాకం వచ్చేలోపు అయితే మీరు ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలాగ అప్లై చేసేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనకు పాకం వచ్చిన వెంటనే ఇందులో వేసేసుకోవాలండి. లేకపోతే పాకం అనేది గట్టిపడి మనకి చిక్కీ అనేది మంచిగా రాదండి. ఇప్పుడు ఇదైతే చూడండి మనకి రెడీ అయిపోయింది. ప్లేట్లో మనం నెయ్యి పెట్టేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదైతే మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ కలిపేసుకోండి. మనకు కొబ్బరి మిఠాయి మంచిగా రావాలంటే పాకం కూడా మంచిగా తీసేసుకోవాలండి. మనం పాకం పెట్టే ఉంటుంది మిఠాయి మంచిగా రావడానికి. ఈ విధంగా కలిపేసుకుంటూ వాటర్ పక్కన ఒక కప్పులో వాటర్ పెట్టేసుకొని చెక్ చేస్తూ ఉండాలండి. చూడండి, ఇప్పుడైతే పాకాన్ని మనం చెక్ చేసుకుందాం అండి. కొద్దిగా వాటర్ ప్లేట్లో తీసేసుకొని పాకాన్ని అయితే చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా మనకి బాల్లా రావాలండి. చూసారా, ఈ విధంగా అయితే రావాలండి మనకి పాకం. చూసారా, ఉండలా రావాలి. ఇప్పుడు ఇదైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో వేసేసుకుందాం అండి. వెంటనే వేసేసుకోవాలండి, లేకపోతే ఇది గట్టి పడిపోద్ది. ఇప్పుడైతే ప్లేట్కి నెయ్యి పెట్టేసుకున్నాం కదండి, ఇందులో అయితే వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మనకు వేడిగా ఉండేటప్పుడు ఇదంతా సర్దేసుకోవాలండి. ఈ విధంగా ఈ పాకానికైతే మొత్తం కూడా ఈ విధంగా సర్దేసుకోవాలి. ఇదైతే ఒక 15 మినిట్స్ వరకు ఉంచేసుకోవాలండి. మొత్తం సర్దేసుకొని ఒక 15 అరగంట వరకు ఉంచేసుకోండి దీన్ని. చూడండి, ఈ విధంగా ఒక అరగంట పావు గంట వరకు అయితే ఇదే విధంగా ఉంచేసుకోండి. ఇది గట్టి పడిన తర్వాత అయితే మనకి మిఠాయి అయితే రెడీ అవుతుందండి. ఈ విధంగా ఉంచేసుకోవాలి. ఒక అరగంట సేపు ఉంచేసుకుందామండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి మిఠాయి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఒక 1-2 సెకండ్స్ అయితే కొద్దిగా స్టవ్ పైన వేడి చేసేసుకుంటే ప్లేట్తో ఇదైతే ఈజీగా మనకు వచ్చేస్తుందండి. ఈజీగా మనకి చూడండి ఈ విధంగా వీడి వచ్చేస్తుంది. చూసారా, కొబ్బరి మిఠాయి అయితే మనకి రెడీ అండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇవి. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. మొత్తం కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. ఈ విధంగా ముక్కలు చేసుకొని చూసారా, ఈ విధంగా అయితే రావాలండి మనకి కొబ్బరి మిఠాయి అయితే. చూడండి, మొత్తం కూడా ప్లేట్లో తీసి చూపిస్తానండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి మిఠాయిని అయితే ఈ విధంగా రెడీ చేసుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అంతమంది కూడా చాలా ఇష్టపడతారండి స్వీట్ అయితే. మనం ఇప్పుడు ఎన్ని స్వీట్స్ మన స్వీట్ షాపుల్లో తెచ్చి తినే కంటే ఈ విధంగా పాతకాలం నాటి కొబ్బరి మిఠాయిని అయితే రెడీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అయితే పిల్లలకైతే పెట్టండి స్వీట్ అయితే. ఈ కొబ్బరి మిఠాయి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.